TDP అధికారంలోకి వస్తుందంటూ ntr అయితే ఒక లైవ్ వీడియో అయితే పెట్టారు. ప్రస్తుతం jr ntr ఇప్పుడు తాజాగా ఒక అద్భుతమైనటువంటి లైవ్ వీడియోని అయితే అందించారు. ఈ వీడియోలో భాగంగా jr ntr Telugu Desam పార్టీకి మద్దతు పలికినట్టుగా అయితే సమాచారం. సో ఆయన తాజాగా వస్తున్నటువంటి విషయం ప్రకారం ఎంతో అద్భుతమైన విజయం సాధించి భారీగా అయితే మరి ఎంతో అద్భుతమైనటువంటి సక్సెస్ ని చూస్తారని అయితే తెలుస్తోంది. కాబట్టి ఇందులో భాగంగా jr ntr మంచి విజయాన్ని సాధిస్తారని తెలుగుదేశం పార్టీకి అయితే బెస్ట్ విషెస్ ని అందిస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. jr ntr Telugu రాష్ట్రాల్లో మంచి విజయం సాధించి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడం అందరినీ సైతం ఆనందం వ్యక్తం చేస్తోంది. యంగ్ టైగర్ ntr Telugu Desam పార్టీకి మద్దతు ఇవ్వడం చాలా మంచి విషయమని ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అభిమానులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలని, తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుంది అంటూ TDP అధికారంలోకి వస్తుంది అని మరి చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారంటూ చెప్తున్నారు మన ntr. ఆ లైవ్ వీడియోని చూసి అభిమానులంతా కూడా ముందుగా వస్తే ఏ రాజకీయ పార్టీకో తన మద్దతు పలికితే ప్రభావం వెళ్తుందని తటస్థంగా ఉండడానికి ఆయన నిర్ణయించుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం jr ntr Telugu Desam పార్టీకి మద్దతు ఇస్తున్నారని తెలిసి ఆనందపడడం అందరినీ సైతం ఆనందపరుస్తోంది. నిజంగా చాలా సంతోషంగా ఉందని ఇప్పుడు ప్రేక్షకులు సైతం jr NTRని ఎంతగానో ఇష్టపడుతున్నట్టుగా తెలుసుకొని అందరూ కూడా ఎంతగానో సంతోషంగా ఉన్నారు.